చీరమేను చేస్తున్నాను కర్రీ. ఇక చిన్న చిన్న ఇప్పుడు వస్తుంది కదా చక్కగా చీరమేను. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఉప్పు వేసుకొని ఇవన్నీ మట్టి దాకలో చేస్తున్నాను. శుభ్రంగా కడుగుదాం ఉప్పు వేసి. రా సాల్ట్ ఉంటే రా సాల్ట్ వేసుకోండి, లేదంటే మామూలు సాల్ట్ అయినా వేసుకొని శుభ్రంగా పాము పాము కడుక్కోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసాను. కొంచెం మీకు నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసుకోండి, స్మెల్ అంటూ ఉండదు. లేదంటే మామూలుగా ఉప్పు వేసుకొని నేను నిమ్మకాయ పిండాను కొద్దిగా నిమ్మరసం, బాగుంటుంది అనమాట. శుభ్రంగా పాము కడుగుదాం. చూడండి, ఇంకా ఇలా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఏమైనా కత్తరున్నా తీసేసుకొని, ఇంకా నల్లగా వస్తుంది చూసారా, ఉప్పు వేసి నిమ్మకాయ వేసి పామాను కదా. ఇలాగా దీన్ని బట్టి పామితే చేపలు ఇష్టమైతే ఉంచుకోండి, చిన్న చిన్నవి, ఇష్టం లేకపోతే తీసేయండి. తీసేస్తున్నాను నేను. చూద్దాం, బాగుంటే లాస్ట్లో వేద్దాం. శుభ్రంగా మాత్రం క్లీన్ చేసుకోవాలి, ఎక్కువ గత్తర ఉంటుంది అనమాట. కొంచెం స్మెల్ వస్తుంది, స్మెల్ రాకుండా నిమ్మకాయ వేసాను చూసారా. ఒక 5-6 సార్లైనా శుభ్రంగా కడగాలన్నమాట. చిన్న చిన్న రొయ్యలు చూసారా, పుట్టు రొయ్య అంటారు అది, అన్నీ వచ్చేసాయి. ఇంకా చాలా పాముకోవాలి, ట్యాప్ కండిట్టి కడిగేద్దాం. ఒక 5-6 సార్లైనా కడగాలి. చీరమని చాలా ఎంత తెల్లగా వచ్చిందో కదా. ఇవ్వండి కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, టమాటా, అల్లం అది వెల్లుల్లిపాయని జీలకర్ర మిక్సీ చేశాను. ఇప్పుడు వండేద్దాం, కర్రీ చేద్దాం. ఈ పాట్లోనే ఇందులో కుండలోనే వండేస్తున్నాను అనమాట నేను. ఆయిల్ వేసుకొని గరం మసాలా పేస్ట్ అన్నీ వేసేసి ఒక్కసారి బాగుంటుంది ఇలాగా. ఉప్పు కారం కూడా కొంచెం మగ్గితే బాగుంటుందని డైరెక్ట్ అన్నీ కలిపి వేస్తాను. చూడండి, ఇదిగో చక్కగా ఏగుతుంది, పెద్దగా ఏగక్కర్లేదు. ఇప్పుడు సేర్మని వేద్దాం. కొంచెం ఫ్రైలాగా వస్తుంది అనమాట. ఇది కడుక్కోవడం టైం పడుతుంది ఇది. అలా 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే అది చక్కగా మగ్గింది చూసారా. ఓన్ కలిపేసుకోక్కర్లేదు, నాకు ఇది అలవాటు వల్లనే కొద్దిగా ఇటువంటి వాటితో తీయకూడదు, ఇది పగిలిపోద్ది. అదే స్లోగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అదిగో కొంచెం వాటర్, ఉప్పు వేసుకొని తగినంత సాల్ట్ సరిపోద్ది, కొంచెమే కదా. కొంచెం వాటర్ వేసేద్దాం, మసాలా వాటర్ ఇది దగ్గరికి అయిపోద్ది. ఇదిగోండి చూసారా సేర్మన్ కర్రీ ఇప్పుడే వస్తుంది ఇది. ఈ నెల పోతే మళ్ళీ రాదు. చక్కగా చూసారా ఎంత బాగా ఉడుకుతుందో.
అవును.
చక్కగా ఉడికాక సిమ్లో దగ్గరికి అయిపోయాక ఆఫ్ చేసుకోవచ్చు. కావాలంటే ఇందులోనే కొంచెం మామిడికాయ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం చింతపండు పులుపు వేయచ్చు. నేను మసాలా పెట్టి వండుతున్నాను అనమాట సేర్మన్ కర్రీ. వావ్, చూసారా చక్కగా దగ్గరగా అయిపోయింది కదా. చూసారా అదిగో సేర్మన్ కర్రీ. ఈ మాత్రం ఎగురు చాలనుకుంటే ఉంచుకోండి, ఇంకా దగ్గరికి అయితే దగ్గర చేసేసుకోండి. నేనైతే ఉంచేస్తున్నాను మాత్రం.